ఆ మాటలు విన.
అంటే బేసిక్గా రొటీనే మా మోటివేట్ చేయడం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ యాప్ ఇవన్నిట్లలో అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే లాయర్లకి పార్టీని అనుసంధానం చేశారు, పార్టీ కార్యకర్తల్ని.
ఎస్, అది అది అవును.
ఈ యాప్ ద్వారా లాయర్లు కార్యకర్తలు అనుసంధానం అవుతారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏ ఏలూరులోనో లాయర్లు ఉన్నారు అందులో, అట్లాగే ఏ ఆ ఏలూరు జిల్లాలో కార్యకర్తలు ఏదో ఫేస్ చేసి ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఈ కార్యకర్త ఆ లాయర్ దగ్గరకు వచ్చి చెప్పడానికి ఇప్పుడు ఎవరిని అడగాలి? నాయకుల్ని. ఆ నాయకులు చాలామంది ఇప్పుడు పార్టీని వదిలిపోయి అన్నారు. అరవై నియోజకవర్గాల్లో నాయకులు లేరని మొన్ననే తేలింది కదా. కాబట్టి అనుసంధానించే వ్యవస్థ లేదు.
అవును.
ఇప్పుడు jagan దగ్గరకు వచ్చి వాళ్ళ ఇంటి వాయిట్లో కూర్చుంటే ఎవరు చెప్తారు సమాధానం?
లేదు, ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఈ ఈ యాప్ ద్వారా అనుసంధానం ఏంటంటే ఏలూరు జిల్లాలో ఉన్న లాయర్లు, వైసీపీ అనుకూల లాయర్లు లేదా వైసీపీ లీగల్ సెల్ లాయర్లు ఏలూరు జిల్లాలో జరిగినటువంటి కేసెస్ని వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు.
అవును, లోపల కూడా రానివ్వరు. ఉమ్, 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 ఉమ్,
విట్నెస్లు కూడా అక్కడ అప్లోడ్ చేయమన్నారు కదా, దాన్ని బేస్ చేసుకుని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని మేబీ అక్కడ లీగల్ సెల్ హెడ్ ఉంటారు కదా, రామారావు గారు మీరు ఈ కేసు చూడండి, సుబ్రహ్మణ్యం గారు మీరు ఈ కేసు చూడండి, ఇట్లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు అవి ఫాలోఅప్ చేస్తారు.
ఉమ్,
ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది, నెక్స్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వం మారాక వాళ్ళంతా చూద్దాం, వాళ్ళ సంగతి తేలుద్దాం, ఇదేమో క్యాడర్ని మోటివేట్ చేయడం.
ఉమ్,
ఓ రకంగా ఇద్దరి మధ్యన అనుసంధానం.
ఉమ్,
అయితే ఈ లాయర్లు కమిటెడ్గా వాళ్ళ దగ్గర ఏ డబ్బులు తీసుకోకుండా పనిచేస్తే వీళ్ళని ఆ కార్యకర్తల్ని ఎత్తిన పెట్టుకుంటారు.
ఉమ్.